వన్ మినిట్ తర్వాత వెళ్తుంది లైవ్.
కాదు.
సార్ చెక్ చేయి, వచ్చిందా?
ఉమ్, వస్తుంది.
వస్తుంది. స్టార్ట్ అయిందా? హ్మ్. ఓకే.
ఎవరైనా కడదామా మరి?
ఒకసారి ఒక లైక్ కొట్టండి. అది వస్తుందో లేదో నాకు అర్థమైంది కాదు.
నాకు దీంట్లో
ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళు వస్తుంది.
ఈరోజు మా జనహిత ఫౌండేషన్ పాల్వంచ ఆధ్వర్యంలో సీతారాంపట్నంలో ఉంటున్నటువంటి పేద కుటుంబము ఇద్దరు అన్నాతమ్ములకి కిడ్నీ ప్రాబ్లమ్స్ అండి. రోజు డయాలసిస్ జరుగుతుంది వారికి. వీరికి ఆర్థిక సహాయం చేయడానికైతే వచ్చాము. వీళ్ళిద్దరు అన్నతమ్ముళ్ళు. ఇట్లా పక్క నుంచమ్మా. ఎప్పటి నుంచి ఉంది వీళ్ళకి ప్రాబ్లం?
వీడికి మూడు నెలలు అవుతుందండి. ఆడికి సంవత్సరం, రెండో సంవత్సరం చిన్నాయనకి.
ఓకే. ఎక్కడ ఏ హాస్పిటల్లో చేస్తున్నారు?
మొన్న ఇది మొన్న ఎంజీకి పోయినాం.
ఆ!
ఆయనకి ఎన్ని డయాలసిస్ చేపిస్తున్నాం.
ఓకే.
ఉమ్, ఉమ్, ఇద్దరికి ఒకేసారి.
ఇక్కడే చేపిస్తున్నారా? ఎంత ఖర్చు వస్తుంది నెలకి? ఆ, రోజుకి ఒక రోజు డయాలసిస్.
మేము మొన్నదా గవర్నమెంట్లో ప్రైవేట్లో రెండు లక్షలు అయినాయండి.
ఆ!
ఆ తర్వాత ప్రైవేట్లో పెడుతున్నాం.
ఆహా!
అదే గవర్నమెంట్కి వెళ్తున్నాం.
మీరేం చేస్తారు?
మేము కూలి పనేనండి, పోతే తిన్నట్టు లేకపోతే లేదు.
ఓహ్!
ఇంక కిరాయి ఇల్లు కూడా.
ఇల్లు కూడా కిరాయే.
ఉమ్.
స్కూల్కి వెళ్తున్నారా మరి వీళ్ళు?
వీళ్ళు వెళ్ళట్లేదు. ఆ అబ్బాయి వెళ్తుండు. ఈ అబ్బాయి టెన్త్ ఈ సంవత్సరం ఎగ్జామ్ కూడా రాయలే.
అయ్యో!
ఉమ్.
ఫస్ట్ అబ్బాయికి వచ్చింది, చిన్న అబ్బాయి.
ఆహా!
ఫస్ట్ చిన్న అబ్బాయికి వచ్చింది.
టి- కవలలా వీళ్ళిద్దరు?
లేరండి.
లేదా?
ఉమ్.
ఆ! అంటే ఇట్లా లైఫ్ లాంగ్ చేస్తూనే ఉండాలా డయాలసిస్?
ఆ. ఈయన కూడా మొన్న రెండు లక్షలు.
వీళ్ళంతా మా జనహిత ఫౌండేషన్ టీం సభ్యులండి. వర్షం వస్తుంది, ఇంకా చాలా మంది ఆగిపోయారు. మేము ఎప్పుడు ప్రోగ్రామ్ అనుకున్నా ఏదో ఒకటి వస్తూనే ఉంటది. కానీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మా వాళ్ళు వర్షంలో దడుచుకుంటూ వచ్చారు. మేము కూడా అలాగే.
వచ్చారు మేడం గారు.
ఇగో మేడం పాపం అవతారం చూస్తే తెలుస్తుంది తడిచిపోయారు. మేము కొంచెం ముందే వచ్చాము. ఇదిగోండి పేద కుటుంబం చాలా. ఇంకా వచ్చేవాళ్ళు ఉన్నారా?
వస్తున్నారు, ఇద్దరు వస్తున్నారు.
వస్తున్నారా? ఆల్రెడీ మీకు ఉరుముల మెరుపుల సౌండ్ వినపడుతూనే ఉంది. వర్షం పడుతూనే ఉంది. ఇంకా వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు.
వీళ్ళ నాన్నగారు లేరా?
పనికెళ్ళారు.
పనికెళ్ళారా?
ఇంకా రాలేదు.
వాళ్ళ నానమ్మ ఈయన.
హ్మ్. ఆహా!
వాళ్ళ నానమ్మ.
ఓకే. మీరు ఈ ఆరోగ్యశ్రీ కార్డ్ నుంచి అట్లా ఏం పెట్టలేదా?
ఆరోగ్యశ్రీ కార్డు మీద నడుస్తుందండి డయాలసిస్.
ఆహా! సీఎం ఫండ్ అట్లా పెడతారుగా, అవేం పెట్టలేదా?
మాకు ఇంకా పెట్టలే.
మరి ఎవరైనా కలిసారా పెద్దవాళ్ళని ఇట్లా?
ఇంకా మేము హాస్పిటల్ తిరగటమే సరిపోతుంది.
సరిపోతుంది. ఆయనకి ఈయనకేమో అన్ని సంవత్సరం అయిందా?
ఆ, ఆ,
హ్మ్.
సంవత్సరం అయింది. ఈయనకి రీసెంట్గా, ఆయనకి రీసెంట్ లోపల ఉన్నాయి.
మీరు చేయి చూయించమ్మా. ఎక్కడ నీకు డయాలిసిస్ ఎక్కడ? ఆ!
టెన్త్ క్లాస్ పాపం ఎగ్జామ్స్ కూడా రాయాల ఈ లోపల.
ఓకే. ఈ బాబుకి ఇక్కడ డయాలిసిస్ చేస్తారండి డైలీ?
ఆ, ఉమ్, ఉమ్,
ఓకే. హ్మ్.
ఆ, ఇప్పుడు ఇంట్లోనే ఇద్దరు.
ఆ! ఒక్కింట్లోనే ఇద్దరికి అట్లా రావటం చాలా బాధాకరము. అంటే కిడ్నీ ప్రాబ్లమా ఇది ఎట్లా?
ఉమ్, కిడ్నీ ప్రాబ్లం.
కిడ్నీ ప్రాబ్లమా?
ఆ, కూలి పని చేసి
మా జనహిత ఫౌండేషన్‌లో సభ్యులు యాభై మంది ఉన్నామండి.
ఖాళీ నుంచి రెండు నిమిషాలు రావచ్చు వీళ్ళు.
పది నుంచి ఇరవై, ఇరవై నుంచి ముప్పై అలాగా అందరూ జాయిన్ అవుతున్నారు యాభై మంది ఇప్పటికైతే. వీరికైతే మా టీం తరపున పదివేలు ఆర్థిక సహాయం అయితే చేస్తున్నాం ఈరోజు.
మా ఇంటి దగ్గరకు రండి ఇక్కడ. మా మరిది వాళ్ళు మా మరిది వాళ్ళ ఇంటి దగ్గరకు రండి ఇక్కడే.
వర్షం వస్తుందండి. ఇంకా కొంతమంది వచ్చేవాళ్ళు ఉన్నారు.
మళ్ళీ స్టార్ట్ అయింది. పాప అయితే పాప
మేము ఐదు గంటలకి ప్రోగ్రామ్ అనుకున్నామండి. ఇంట్లో ఉన్నప్పుడు ఎండగా ఉంది.
అది స్టార్ట్ అవుతూనే ఉంది.
అందరూ బయటకు వచ్చేసరికి వర్షం స్టార్ట్ అయింది. పాపం ఎక్కడోళ్ళు అక్కడ ఆగిపోకుండా ఇంకా అనుకున్న పని పూర్తి అవ్వాలనేసి వర్షంలో తడుచుకుంటూ వస్తున్నారు అందరూ.
హలో
ఇంకేం అడ్రస్సులు చెప్తుంది అందరికి, ఇక్కడ రండి రండి అని.
తొందర రండి, వర్షం వస్తుంది.
ఏంటి అడ్రస్ దొరకట్లేదట్నా?
వచ్చారు వచ్చారు,
ఆ, ఇంకా జెంట్స్ కూడా ఉన్నారండి మా దాంట్లో, వాళ్ళు కూడా వస్తున్నారు. ఇది పాల్వంచలో సీతారాంపట్నం ఏరియా అండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ సీతారాంపట్నం ఏరియా.
రండి ఇట్లండి.
వీళ్ళు కూడా మా వాళ్ళే.
మళ్ళీ వర్షం స్టార్ట్ అవుతుంది. ఖాళీ నుంచి ఏంటండి ఐదు నిమిషాలు రావచ్చు. మేడం గారు
ఒకసారి సునీతకి ఫోన్ చేయవా?
సారు
సునీతకి, సునీత నెంబర్ ఉందా?
ఎందుకు వస్తాను?
ఆ! ఇక్కడ లైవ్ పెట్టాను కదా! ఫోనొస్తే హ్మ్.
వస్తానుదా? ఓ అమ్మ, లేట్ అవుతావు మరి వర్షం పడి.
ఆ! వస్తుంది. నాకు ఫోను చేసింది అడ్రస్ కోసమే. నేను అది కట్ చేశాను కదా!
ఇట్లే ఉంచుతారా?
ఆ! ఇది ఇట్లే ఉంచుతాను. ఒక రిషివర్‌ని పట్టుకుంటా.
అయితే ఆ గ్రూప్లో ఉందా? కోలాటం గ్రూప్లో ఉందా?
ఆ! నేను నంబర్ చెప్తాను.
ఆ నెంబర్ చెప్తారా?
ఉందనుకుంటా.
గుర్తుందా?
హ్మ్.
ఎంత చెప్తారు నెంబర్?
ఏం జనాలు వస్తారు, తక్కువ మంది వచ్చినారు.
బ్యాక్ బోర్డులో
వేల మంది వస్తే బాగుంది.
బ్యాక్ అవసరం లేదు.
ఎక్కడి దాకా వచ్చారండి?
ఏం మరి.
కోలాటం గ్రూప్లో ఉంది కామా.
అప్పుడు లెఫ్ట్ అయిపోయింది.
ఓ మరి అది చేయదు కదా అది.
ఆహా! ఒకసారి ఈ బుడ్రాయి దాకెళ్ళి చూసొస్తావా? బుడ్రాయి దాకెళ్ళి.
వాళ్ళు ముందు వర్షం అయితే ఇంతమంది
అవును.
నేను పోయిరానా?
పోయొస్తారా? హ్మ్.
తాళంలో తాళం
ఏంటంటే కాదు, వర్షం స్టార్ట్ అయింది.
తాళం ఒకళ్ళు వస్తున్నారట.
ఎవరు వచ్చేది?
అవునవును. సునీత.
బండి తాళం.
ఆ! దారిలో ఉన్నారు. ఆ! బండి మీదే వస్తారు. వీళ్ళంతా మా టీమ్ సభ్యులండి. మన గ్రూప్‌ని ఉద్దేశించి ఏమైనా మాట్లాడతారా?
చారి గారు బాగా
మాట్లాడండి ఎవరో ఒకళ్ళు.
మాట్లాడండి చారి గారు. నైట్ అయితే నిద్రని పోతాం. వాడు డేట్ మనకు స్పెసిఫిక్ పదో తారీఖు నుంచి పదిహేడో తారీఖు అని దొరికింది.
హ్మ్. చెప్పండి.
చారి గారు వెయిటింగ్ ఫర్ you.
roads
మనకి ఇప్పుడు మనమే న్యూగా వచ్చాము, మనకే పూర్తిగా తెలియదు, మనకి ఎందుకు?
మీరు చెప్పండి. అది ఫౌ- అది గేట్ అది అది చూడాలి కదా.
గాలి గాలి వస్తే లేచిపోతుందని.
ఇంకా వేరే వాళ్ళు కూడా వస్తున్నారండి వర్షంలో, వాళ్ళ కోసం వెయిటింగ్ మేమైతే. వాళ్ళు కూడా న్యూ జాయినింగ్, మా సర్వీస్ నచ్చి వచ్చారు వాళ్ళు కూడా. ఇలా అడ్రస్ వెతుక్కుంటూ వస్తున్నారు పాపం వర్షంలో.
Congress colony
మా ఫౌండేషన్ స్టార్ట్ అయ్యి అయితే వన్ ఇయర్ అయిందండి, జనహిత ఫౌండేషను. ఇప్పటికి ఒక పది సర్వీసులు అయితే చేసాము ఇందులో.
మన వాళ్ళు కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది, జాగ్రత్తగా ఉండాలా వర్క్.
ఏంటది?
మిమ్మల్ని మిమ్మల్ని
రమ్మనండి సార్, రండి, రమ్మనండి
<chuckles> ఎవరిని?
ఏం
సార్.
వస్తున్నా.
మురళీకృష్ణ గారు, ఏం సంగతులు?
వేస్తారా?
సరిపోదు అయితే
పట్టుకున్నాను.
ఓకే, స్టార్ట్ చేద్దాం ఇక. వచ్చేయండి మరి వాళ్ళని.
వాళ్ళు రండి.
రండమ్మా. అది ఇచ్చావా? అటే చిన్న ఫోటోస్
దా ఆదిలక్ష్మి, నువ్వు కూడా
ఇట్లా స్ట్రైట్గా పట్టుకో.
కనబడాలా?
ఆ, కొంచెం జరుగు స్ట్రైట్గా.
కొంచెం ఇటు జరుగు, జరుగు.
కిడ్నీలో
అందరూ అందరు రండి, రండి లేడీస్,
అందరు రండి.
పై కొంచెం పైకి అనాలి.
లేడీస్ అందరూ.
మేడం చెప్ప
ఆ, జెంట్స్ అంతా పక్క, లేడీస్
అందరూ.
ఫ్లెక్సీ బయట పెడదాం, ఇటు పట్టుకుందాం, ఇటు బయట బయట పట్టుకుందాం.
పట్టుకుందా లేకపోతే
నువ్వు ఇటురా, ఏమన్నా నువ్వు ఇటురా, వీళ్ళు అటు వస్తారు. వెళ్ళండి అందరం రండి, అటు వెళ్ళండి.
ఇక్కడే ఎవరు కనపడుతుంది, పడుతుంది.
పడాలా
ఓకే.
లైవే పెట్టాం కదా,
మీరు?
బాబు నుంచి
ఏ వెళ్ళండి, తర్వాత ఫోటోలు తీసుకోవచ్చు, పంపిస్తారులేండి, రండి.
ఉమ్.
ఓ అంత దూరం నుంచి
వీడియో తీద్దామని.
అది ఫ్లెక్సీలు ఇక్కడ ఎదురు పట్టుకుందామండి, కనపడదు ఫ్లెక్సీ కూడా మనకు ఎదురు ముందు పట్టుకుందాం.
వర్షంలో తడిచి మరీ వచ్చారు. ముందు పట్టుకున్నా కట్టిన.
బయట తీసేయండి వచ్చేసి.
అనుకుంటా.
వెళ్ళండి. తర్వాత మళ్ళీ మీరొచ్చిన తర్వాత బాబుని జాయిన్ చేద్దాం. అట్లా తర్వాత ఇది ఆఫ్ చేసేస్తే ఈరోజు ఇక్కడున్న ఈ సభ్యుల సహకారంతో అందరితోటైతే మేము వీరి ఫ్యామిలీకైతే పదివేలు డొనేట్ చేస్తున్నామండి.
కొంచెం కింద
మనం పట్టుకుందాం.
అదండి మీరు సార్
ఫోటో
నేను నన్ను పిలిచి అన్నాను, నేను తీస్తాను.
ఉండండి, మీరు అంత దూరం తడుచుకుంటూ వచ్చి
ఏ బాబున్నాడుగా.
నేను తీసుకో పదండి.
సరే వన్ బై వన్ ఒకరు వచ్చాక ఒకరు మరి అందరు రండి. ఎప్పుడు నేను చేస్తున్నా, ఎప్పుడు నాకు అలవాటే కదా, రాను వాళ్ళు రండి.
రానండి రండి, పట్టుకోండి
ఆ, ఇప్పుడు రాను వాళ్ళు రండి, మీరు రండి, నేను
సరే గారు
పట్టుకోండి.
నాకు అలవాటే కదా.
ఎప్పుడు రండి ప్రకాష్ గారు రండి, చారి గారు రండి, సుధాకర్ గారు రండి.
ఆ, ఇక్కడ రండి, మీరు రండి. రండి, రండి.
మొన్న ఇచ్చా కదా నేను.
ఏమండి, ఎవరి చేతులతో ఇచ్చినా
ఆహా పట్టుకోండి.
అన్ని హ్యాండ్స్ కలిస్తేనే అది వస్తుంది.
ముందు రండి, మీరు రానండి రండి.
రండి, రండి, ఇలా పట్టుకుని చాలా చేయబట్టుకుని చేయబట్టుకుని అది టచ్ చేసినాను.
వెళ్ళు
మురళి గారు పట్టుకుంది.
రండి.
ఫోన్ నాకు, నేను తీస్తా ఫోన్.
ఫోటో తీయండి మరి.
అది అట్లా ఉంచి అది లైవ్ కదా.
తీసుకో. మా రేణుక గారు మా కాలనీలో ఉంటారు కానీ చెప్పారు.
గట్టిగా చెప్పండి, చిన్నగా చెప్తున్నారు.
అందరూ మా రేణుక గారు మా కాలనీలో ఉంటారు.
అక్కడికి వెళ్ళి, దగ్గరికి వెళ్ళు, దగ్గరికి వెళ్ళు, వినపడద్దు మాట.
ఆమె జనహిత ఫౌండేషన్ గురించి చెప్పారు. వెంటనే మేము స్పందించి మాతో మాతో పాటు ఒక పది మందిని చేర్పించాం మా కాలనీలో.
పది మంది కాదు, ఎంతమంది అయ్యారు మొత్తం?
ఇరవై ఎనిమిది మంది.
మా కాలనీలో ఇరవై ఐదు మంది చేరాము. ఇంకా ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని ఆ మేడం గారికి ఆశిస్తున్నాము.
మీ అందరి సహాయంతో, నాదేం లేదు, అందరి సహాయంతో.
అందరు అదే ఓకే మాట్లాడండి.
ఒక సంవత్సర కాలంగా లక్ష్మి గారు జనహిత ఫౌండేషన్ స్థాపించి వారు ఎన్నో సేవా కార్యక్రమాలు ఇదివరకే చేసి ఉన్నారు. అలాగే ఈ సేవా కార్యక్రమంలో భాగంగా మా విద్యుత్ ఎంప్లాయీస్ కాలనీలో ఉంటున్న మా రేణుకా గారు ఒకరోజు మా వద్దకు వచ్చి ఇలా ఒక సోషల్ సర్వీస్ చేస్తున్నారు లక్ష్మీ మేడము, అందులో మేము ఒక మెంబర్గా ఉన్నాను. అలాగే వారు చేసిన ఇంతకుముందు గతంలో ఒక ఆరు వేల రూపాయల ఆర్థిక సాయం ఒక ఫ్యామిలీకి ఇచ్చారు. ఆ ఫొటోస్ కూడా మేము చూసాము. తర్వాత రేణుకా గారు మమ్మల్ని అందరూ మోటివేట్ చేసి ఇందులో మమ్మల్ని కూడా ఒక చెయ్యి అందించేలా మోటివేట్ చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా కాలనీ నుంచి కనీసం ఒక ఇరవై ఎనిమిది అనుకుంటా, బహుశా ఇరవై ఎనిమిది మెంబర్స్ని రేణుకా గారు మెజారిటీ ఆఫ్ the పీపుల్ని జాయిన్ చేసి ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగడానికి తను వంతు ప్రయత్నం చేశారు. అలా అయితే ఈ ఫౌండర్కి ఫౌండర్ గారు ఉన్నారు.
ఇదిగోండి రేణుకా గారు, రేణుకా గారని చూపిస్తున్నా మిమ్మల్ని.
ఆ రేణుకా గారిని ఇప్పుడు మనం స్క్రీన్లో చేస్తున్నాం.
ఓకే.
ఫౌండర్ లక్ష్మి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you. మనందరి సహకారంతో అవుతుంది.
Thank you అండి.
జనహిత అంటే ఆ పేరులోనే ఉంది. జనం మంచి కోరుకున్న జనం హితం కోసం అని.
జనం హితం కోసం
ఓకే.
సార్కిచ్చి మీరు తీస్తే బాగుంది. మీరు కూడా బాగుంది.
నేను ఫోటో తీస్తున్నాను. మీరు అటు నుంచి నేను తీస్తాను ఫోటో.
ఆహా, సార్కి తీస్తారు కదా, మీరు కూడా
జస్ట్
లైవ్ ఇది రెండు అంటే రాదు కదా!
రావాలిగా, మీరు రావాలి కదా.
నేను తీస్తాను. మీరు వచ్చాక వన్ బై వన్ నేను తీస్తాను.
జస్ట్
మీరు ఒకళ్ళు వచ్చాక ఒకళ్ళు నేను తీస్తా అంటున్నా.
లైవ్ తీస్తారా?
ఆ!
అది బంద్ చేస్తదిలే
ఈ జనహిత ఫౌండేషన్ నుంచి శ్రీలక్ష్మి మేడం గారు హెల్ప్ చేస్తున్నారు.
దగ్గరికి.
అలాగే ఈ బాబుకి నేను లాస్ట్ ఇయర్ కూడా నేను పర్సనల్గా హెల్ప్ చేశాను మీ తరపున కాకుండా.
ఓకే.
అలాగే ఈ సంవత్సరం కూడా నేను ఒక రెండు వేల ఐదు వందలు ఆర్థిక సహాయం చేస్తాను.
thank you. సార్‌కి క్లాప్స్ కొట్టండి ఒకసారి. మీ పేరు సార్ పేరు చెప్పండి.
సుధాకర్ గారికి.
నా పేరు సుధాకర్.
అలా మా గ్రూప్ నుండి అయితే స్వచ్ఛందంగా కూడా ఇస్తున్నారండి.
ఎస్, మీ యొక్క మోటివేషన్
ప్రతి నెల ఏసే అమౌంట్ కాకుండా కూడా స్వచ్ఛందంగా వారి చేతులతో కూడా వారి ఆహ్, సంతోషం కొలది రెండు వేలు ఇచ్చారు బాబుకి. ఇలాగా వీరికి ఎవరైనా సహాయం చేయాలి అనుకుంటే మేము వారి ఫోన్‌పే నంబర్ పెడతాము. వారికి మీరు హెల్ప్ చేయండి. వారిదే నంబర్ పెడతాం మేము.
నేను కూడా వెయ్యి రూపాయలు.
ఒక్క నిమిషం. రేణుకా గారు తను ఓన్ మనీ వెయ్యి రూపాయలు ఇస్తున్నారండి. ఫౌండేషన్ తరపున కాకుండా ఓన్‌గా. అయ్యో! లాక్ పడింది.
One double nine six double nine six.
one ఆడోళ్ళు లెంత్ పెద్ద పెద్దదైంది. ఇక్కడ వీళ్ళు సరి మీరు కట్ అయిపోతున్నారు.
బాబు ఇచ్చాను.
ఆ! ఓకే. ఇద్దరు అటు వెళ్తే మీరు అటు కొంచెం అటు జరగండి రేణుక.
మీరు రాకుండా అవుతుంది కదా.
నేను వస్తా వస్తా. లోపలికి వస్తేనే ఇంట్లోకి అందరు పడుతున్నారు.
మేడం గారు ఎక్కడైనా సరే మోటివేషన్ చేస్తారు, అందరూ అనుకున్నట్టే.
ఆ! నువ్వు రమ్మా. ఓ ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి తీసి అందరు వస్తారు. నేను వెళ్తాను.
Pics కూడా తీయనాను ఒక రెండు మూడు.
అంటే జెంట్స్ ఒక్కొక్కటి దిగండి, లేడీస్
ఏ
లేడీస్ ఎవరు చెప్పరా
ఒక్కొక్కటి దిగండి.
వద్దులేండి,
ఏంటి
అవసరం లేదా మేడం మేడం
వద్దులేండి,
మీకు
అంతే అంటారా?
చాలా పర్లేదు,
సరే సరే. ఓకే.
పాపం.
ఓకే.
వాళ్ళకి ఇబ్బంది.
ఓకే
ఎవరైనా ఇస్తారా లేడీస్ గిఫ్ట్?
అదే అంటాను.
ఓకే. నెక్స్ట్ దానికి ప్రిపేర్ అవ్వండి.
ఉమ్.
కట్ చేస్తాను. ఓకే అండి.
ఓకే, మా అందరి తరఫున మేడం గారు చిన్న ఆర్థిక సాయం, మీరు హ్యాపీగా ఉండండి.
ఇంతటితో మా ప్రోగ్రామ్ పూర్తి.
మీరు కోలుకోవాలని మనసారా భగవంతుని ప్రార్థిస్తున్నాను.
వర్షం వచ్చేలా ఉందండి. ఇంకా మేము ఎవరింటికి వారు బయలుదేరుతున్నాము. మేము వచ్చిన పని అయిపోయింది.
ఫాలో.